All my dears, కొన్ని రోజుల కిందట ఒక పెద్ద ఆయన ఎర్రచందనం ఎన్ని సంవత్సరాలకు వస్తుందా, ఇన్ని కోట్లు వస్తుందా, లేదా శ్రీగంధం ఎన్ని కోట్లు వస్తుందా, ఎన్ని సంవత్సరాలకు వస్తుందా అని ఒక వీడియో చిన్న వైరల్ అయిందండి. చిన్న వైరల్ కాస్త అందరికీ వెళ్తుంది. అంటే ఇందులో ఇందులో ముఖ్యంగా తెలియని తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎవరైనా సరే తెలియని దానికోసం ఎవరన్నా తెలియని వాళ్ళు చెబితే నిజమని నమ్మేస్తారు. ఇది మనసు యొక్క సైకాలజీ. అంటే పూర్తిగా మీకు తెలియదు అనుకోండి, ఇంకొకడు ఎవడో తెలియనోడు చెప్పాడు అనుకోండి, అంటే ఆడికి తెలియదు పూర్తిగా, వీడు తెలియనోడికి చెప్తే ఇది నమ్మ నమ్మటం అనేది జనరల్గా సహజంగా జరిగేది. కానీ ఇందులో ఏంటంటే అతను ఏం మాట్లాడంటే, అతను ఫస్ట్ నేను అడిగేది ఒకటే, అతను శ్రీగంధం కానీ ఎర్రచందనం కానీ ఫార్మింగ్ చేసిన రైతు అయితే కాదు, ఇది క్లియర్. రెండోది, అతను మాట్లాడుతున్నది మాట్లాడే ప్లేసు ఎర్రచందనం తోట అయితే కాదు, అది క్లియర్. అది ఒక ఫారెస్ట్, ఫారెస్ట్లో పిచ్చి మొక్కలు ఉంటాయి. ఆ పిచ్చి మొక్కల్లో ఎర్రచందనం ఏదో తెలియదు. తెలియకుండా ఇది ఎర్రచందనం అంటే అది ఎలా తెలుసు? అసలు ఎర్రచందనం ఎలా ఉంటుందో తెలుసా? నా తోటలో ఉంది, మీకు చూపిస్తాను ఎర్రచందనం ఎలా ఉంటుందో. ఓకే, ఎర్రచందనం ఆకు ఎలా ఉంటుందో, ఎర్రచందనం వుడ్ ఎలా ఉంటుందో, శ్రీగంధం ఎలా ఉంటుందో, అసలు ఎర్రచందనం ఎన్ని సంవత్సరాలు పండుతుందో. అతను అన్నాడు ఇరవై సంవత్సరాలు పండొచ్చు, లేదా ఇరవై ఐదు సంవత్సరాలు పండొచ్చు అన్నాడు. అంటే అతను చెప్పేది ఒకటి ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు పండుతుంది, లేకపోతే నలభై సంవత్సరాలు పండుతుంది అనేది ఒకటి గుర్తుంచుకోండి. ఇప్పుడు సిమ్లా ఉంది, సిమ్లాలో యాపిల్ పండుతుంది. సిమ్లా నుంచి తీసుకొచ్చి ఆ మొక్కని ఇక్కడ వేస్తే యాపిల్ పండుతుందా అండి? పండుతుందా? మీకు ఎవరికైనా తెలుసా? అది పండదు, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఎర్రచందనం అనేది, శ్రీగంధం అనేది ఒక ప్రత్యేకత ఉంది ఈ రెండింటికి కూడా. అంటే ఎర్రచందనం అనేది చాలా లాంగ్ పీరియడ్, అంటే కనీసం minimum thirty to forty years. అంటే అక్కడున్న క్లైమేట్ క్లైమేట్ అయ్యి ఉండొచ్చు, లేదా సాయిల్ అయ్యి ఉండొచ్చు, ఇవన్నీ కూడా కొన్ని కారణాలు అయితే ఉంటుంది. మనం వేసే చెట్టు రకం కూడా అయ్యి ఉండొచ్చు. అంటే మనం చేసే మనం వేసే విత్తనం కూడా. మరి మేము తెచ్చామండి, కేరళ నుంచి తెచ్చాను నేను, ఎక్కడ కూడా రాజీ పడలేదు. అంటే ఇక్కడైతే మనకు మొక్క వచ్చి శ్రీగంధం ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, నలభై రూపాయలకి రకరకాల ఈ నర్సరీలు అమ్మేస్తూ ఉంటారు. కానీ నేను ఏం చేశానంటే దాని షీడ్ అనేది సీడ్ ద్వారా మనకి శ్రీగంధం రావాలి. అంటే చిన్న మొక్క ద్వారా మనం స్పెషల్గా అందులో రకాలు ఉంటాయన్నమాట. అంటే తక్కువ రకం ఉంటుంది. అంటే వీడు ఏం చేస్తాడంటే పాతి రూపాయలకి అమ్మేటప్పుడు పాతి రూపాయల రకం ఉంటుంది, ముప్పై రూపాయల రకం ఉంటుంది, నలభై రూపాయల రకం ఉంటుంది. కానీ ఏం చేసామంటే మేము డెబ్బై రూపాయలు చేసి మేము మొక్క తెచ్చాం.
అంటే సుమారు అన్ని మెయింటెనెన్స్ అన్నీ కలిపి వంద రూపాయలు కూడా మాకు అయ్యి ఉండొచ్చు నాకు తెలుసు అనమాట. ఎందుకంటే మొక్క వేయటం కానించి అక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్ కానించి అన్నీ కూడా సుమారు వంద రూపాయలు అయితే మాకు ఇంచుమించు ఒక ఐదు రూపాయల అటు ఇటులో అవ్వచ్చు. ఇది క్లియర్. ఎందుకంటే అక్కడ ఉన్న నాణ్యత, ఆ మొక్క గ్రోతు. ఇప్పుడు మన తోటలో చూడండి, ఎప్పుడు నిగారింపుతో ఉంటుంది మన చెట్టు, ఇప్పుడు కూడా నిగారింపుగా మంచి గ్రోత్ని ఇస్తుంది. అంటే ఇత్తనం బట్టి ఫస్ట్ వస్తుంది. రెండు, ముఖ్యంగా అన్నిటికన్నా ఫస్ట్ సాయిల్. ఈ సాయిల్ వచ్చేసి మనకి రెడ్ రెడ్ ఈ దీనికి రెడ్ సాయిల్ ఉండాలి. ఈ రెడ్ సాయిల్లోనే మాత్రమే మనకి ఈజీగా గ్రోత్ అనేది వస్తుంది. యాక్చువల్గా శ్రీగంధం శ్రీగంధం అనేది షార్ట్ టర్మ్, ఎర్రచందనం అనేది సుమారు మనకి ముప్పై నుంచి నలభై సంవత్సరాలు అన్నారు. కానీ అదే మన ఏరియాలో అంటే బ్లాక్ సాయిల్లో వేస్తే యాభై సంవత్సరాలు కూడా పట్టుద్ది, యాభై సంవత్సరాలు పట్టుద్ది, నలభై సంవత్సరాలు పట్టుద్ది, ముప్పై సంవత్సరాలు పట్టుద్ది. అది ఎవరి వల్ల ఎవరికి తెలియదు. ఎందుకంటే మనం వేసేటప్పుడు ఆ సాయిల్ టెస్ట్ చేయించుకోవాల్సి వస్తుంది. చేయించుకుంటే అది ఎన్ని సంవత్సరాలకు వస్తుందో మనం దాన్ని బట్టి లెక్కగట్టి చెప్పచ్చు. ఇంకోటి ఏంటంటే దీనికి పూర్తిగా ఈ ఎర్ర మనకి ఈ సాయిల్ అనేది సాయిల్ అనేది రెడ్ ఉంటే కనుక, ఎరుపు రంగులో ఉంటే కనుక మనకి ఈ బ్లాక్కి రెడ్కి ఫార్టీ పర్సెంటేజ్ ఈ డిఫరెన్స్ అనేది వస్తుంది. అంటే ఎర్లీగా ఈ రెడ్ సాయిల్లో ఎర్లీగా వస్తుంది. అది క్లియర్. మనకి ఈ నేను చెప్పేది ఏంటంటే మేము కూడా ఫస్ట్ ఎర్రచందనం వేద్దామని దిగామండి. ఈ ఎర్రచందనం ఇందులో ఫార్మింగ్ చేస్తే కనుక ఈ ఎక్కువ లాంగ్ టర్మ్ పడుతుంది. కాబట్టి దాన్ని ఏం చేసామంటే శ్రీగంధానికి మేడం మేము బెంగళూరులో ఒక ఇన్స్టిట్యూట్ ఉందండి. ఏదో యూట్యూబ్లో చూసేసి ఆ ముసలోడు చెప్పాడు, తాగుబోతుడు చెప్పేశాడు, ఇంకొకటి చెప్పేశాడు, వాడి మాటలు ఈడి మాటలు యూట్యూబ్లోనూ అవన్నీ కాకుండా డైరెక్ట్గా వుడ్ అండ్ సైన్స్ టెక్నాలజీ బెంగళూరులో మరి మన ఇండియాలోనే గవర్నమెంట్ది ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళి ఏ వుడ్ ఎన్నాళ్ళకి ఎన్ని సంవత్సరాలకు వస్తుందని క్లియర్గా మీరు వెళ్ళినా కూడా చెబుతారు. ఓకే, మేము అక్కడికి వెళ్ళి అడగడం జరిగింది. మేడం అయితే ఏమన్నారంటే ఎర్రచందనం జోలికి వెళ్ళొద్దండి, అది long period, thirty to forty years పడుతుంది సుమారు. కానీ అది ఎక్కువ మనం లాంగ్ టర్మ్ కాబట్టి మన జీవితంలో చూడగలమో లేదో కూడా మనకు చెప్పలేం. కాబట్టి శ్రీగంధం మీరు ఫామ్ చేసుకుంటే బెటర్ అని మేడం సలహా ఇచ్చారు. అది కూడా శ్రీగంధం కూడా ట్వంటీ ఇయర్స్ పడుతుందండి. Twenty to twenty two years కూడా పట్టొచ్చు, ఇంకో రెండు సంవత్సరాలు కూడా ఎక్కువ పట్టొచ్చు. అంటే ఎందుకు అని అంటే ఇందులో ఏ గ్రేడ్లు ఉంటాయండి. ఇందులో ఫస్ట్ ఏంటంటే grade A grade, B grade, C grade, ఈ మూడు ఉంటాయన్నమాట. ఈ గే గ్రేడ్ కూడా తెలియకుండా అతను మాట్లాడుతున్నాడు. అసలు ఏ గ్రేడ్ అన్నాళ్ళకి వస్తుందో కూడా అతనికి అవగాహన లేదు. ఈ సి గ్రేడ్ అనేది ఫస్ట్ మనకు వచ్చేది, అంటే రివర్స్ మాట.
సి గ్రేడ్ అంటే థర్డ్ క్వాలిటీ. ఈ సి గ్రేడ్ అనేది మనకి పన్నెండు సంవత్సరాలకు సుమారు రావచ్చని మేడం చెప్పారు. అయితే బి గ్రేడ్ అంటే పదిహేను పదహారు సంవత్సరాలు అది రావచ్చు. అంటే ఏ గ్రేడ్ ట్వంటీ అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాలు. అంటే ఇందులో సి గ్రేడ్ వచ్చేసి మనకు సుమారు ఒక రెండు లక్షల రూపాయలు మనకు రావచ్చు అప్పటికి పన్నెండు సంవత్సరాలకి. మనకి బి గ్రేడ్ అయితే ఇంకొక లక్ష లక్షన్నర పెరగచ్చు అప్పటికి. అదే ఏ గ్రేడ్ ఇంకా నెంబర్ వన్ చెట్టుకు వచ్చి ఐదు లక్షలు రావచ్చు అంటే శ్రీగంధానికి. అదే ఎర్రచందనం అయితే దీని మీద డబ్బులు ఉండొచ్చు. అంటే కాబట్టి ఎర్రచందనం అనేది చాలా లాంగ్, మినిమం థర్టీ ఇయర్స్ అయినా ఉంటే కానీ twenty five to thirty years అంటే ఎందుకనంటే ఈ సంవత్సరాలు అనేది మనం కన్ఫామ్గా ఈ సంవత్సరమే వస్తుందని ఎవ్వరు కూడా చెప్పలేరు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడున్న మనం వ్యవసాయం చేసే వ్యవసాయం బట్టి డిపెండ్ అయి ఉంటుంది. రెండు అక్కడున్న సాయిల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, అక్కడున్న వాతావరణం బట్టి డిపెండ్ అయి ఉంటుంది, రకరకాలుగా ఇందులో డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ ఇక్కడ మనం ఈ పన్నెండు సంవత్సరాలకు వచ్చేది ఒక ఆరు నెలలు లేట్ అవ్వచ్చు, లేదా ఒక ఆరు నెలలు ముందు రావచ్చు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ఎర్రచందనం అనేది ముప్పై సంవత్సరాలు అంటాం. అక్కడ ఉన్న మనం మనకి వ్యవసాయం బాగా చేసి ఫార్మింగ్ చేసి దాని టైం టు టైం అన్నీ చూసుకుంటే కనుక క్లియర్గా అది కూడా ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి రావచ్చు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వచ్చినవి ఉన్నాయి, థర్టీ ఇయర్స్ థర్టీ ఫైవ్ ఇయర్స్కి వచ్చినవి ఉన్నాయి, ఫార్టీ ఇయర్స్కి వచ్చినవి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం చేసేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముందుగా ముఖ్యంగా ఈ సాయిల్ అనేది పూర్తిగా రెడ్ సాయిల్ అయ్యి ఉండాలి, అది క్లియర్, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. అంతేగాని తెలియకుండా అసలు ఏ చెట్టు గురించి కూడా మనం మాట్లాడకూడదు, అతను చెప్పకూడదు. ఎందుకంటే అతనికి పూర్తిగా అవగాహన లేదని నా ఉద్దేశం. ఎందుకంటే అతను ఎర్రచందనం ఎన్ని సంవత్సరాలకు వస్తుందా లేకపోతే శ్రీగంధం ఎన్ని సంవత్సరాలకు వస్తుందా అనేది నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. రమ్మనండి అతను, నా నెంబరు అతని నెంబర్ పెట్టలేదు, నెంబర్ కూడా పెడితే బాగుంటుంది. ఎందుకంటే అతనికి ఒక అందులో అతను కూలి అతను అనుకుంటాను, నాకు తెలుసు మట్టుకు. అతను రైతు కూడా కాదు, ఎందుకంటే రైతు అయితే అట్లా మాట్లాడు, అది ఫస్ట్ మాట. అసలు ఇందులో ఇంకోటి ఏంటంటే మెయిన్ కారణం ఈ ఎర్రచందనం అనేది చాలా కష్టం. ఎందుకంటే సేల్ చేయటం కానీ ఫామ్ చేయటం కానీ చాలా లాంగ్ పీరియడ్, చాలా దానికి కఠినంగా ఉంటుంది. దాని వ్యవహారం అంతా కూడా కఠినంగా ఉంటుంది. మనం సేల్ చేయాలన్నా కూడా మన ఇండియాలో బ్రోకర్స్ ఉంటారు, వాళ్ళు కొనాలి, వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేయాలి. అదే శ్రీగంధం అయితే కనుక అట్లా కాదండి. ఈ శ్రీగంధం అనేది మన ఇండియాలోనే కర్ణాటకలో ఓపెన్ మార్కెట్, ఎక్కడైనా మనం అమ్ముకోవచ్చు. మైసూర్ శాండల్ సోప్స్కి అమ్ముకోవచ్చు, లేదా కాస్మెటిక్స్ వాళ్ళు ఉంటారు వాళ్ళైనా అమ్ముకోవచ్చు. ఈ బ్రోకర్స్ ఉంటారు. అంతేగాని మన దగ్గర ఏదో మన ఇంటికి నాలుగు చెట్లు వేసేసాం, ఈ నాలుగు చెట్లు మనం అమ్మాయిలే, నా దగ్గర ఎవడో కొనలేదు అని అంటారు కొంతమంది. అది చాలా తప్పండి. ఎందుకంటే ఇది మన ఇంట్లో మన కిరాణా కొట్లో కందిపప్పు మినపప్పు కాదు, ఎవడ అర కేజీ కాదు అర కేజీ, పావు కేజీ కాదు పావు కేజీ పట్టుకెళ్ళిపోవడానికి. ఇది ఒక పెద్ద వ్యవహారం అండి.
ఇది పెద్ద వ్యవహారం. ఈ పెద్ద వ్యవహారంలో బడాబాబులు ఉంటారు, చిన్నోళ్ళు ఎవరు పనిచేయరండి. మీ దగ్గర రెండు చెట్లు ఉన్న ఎవడో కొండవు, పది చెట్లు ఉన్న ఎవడో కొండవు. అది మీకు తెలుసా? నా దగ్గర పది చెట్లు వేసానంటే ఎవడో కొనలేదని అంటాడు. అసలు పది చెట్లు కొంటారని ఎవరు చెప్పారు మీకు? ఇరవై చెట్లు కొంటారని ఎవరు చెప్పారు? కొనరు. దీనికి పెద్ద ప్రాసెస్. ఇది క్లియర్గా ఎక్కడైతే కొంటారో ఇది అన్ని చోట్ల కూడా కొనరు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎర్రచందనం అయినా సరే శ్రీగంధం అయినా సరే అన్ని చోట్ల కొనరు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ శ్రీగంధం అనేది ఒక్క బ్రోకర్ ఉంటారు. ఆ బ్రోకర్ కూడా మనం వెళ్ళి కలవాలి. అతను వెళ్ళి డైరెక్ట్గా ఫోన్లో కూడా మాట్లాడు అతను. ఎందుకనంటే అతను చూసి అక్కడ ఉన్న చెట్టు గ్రోత్ని బట్టి, అక్కడ ఉన్న హార్ట్వుడ్ అంటే చెట్టు హార్ట్వుడ్ వస్తుంది, హార్ట్వుడ్ని బట్టి అతను కాల్కులేషన్ చేసి టేప్ పెట్టి కొలుస్తాడు. చుట్టుకొలత కొలిసి అందులో మళ్ళీ సేవ ఎంత వస్తుందో చూస్తాడు. ఇవన్నీ ఉంటాయి ప్రాసెస్. ఇవన్నీ చూసుకుని అప్పుడు దానికి కాల్కులేషన్ కడతారండి. అన్ని చెట్లకి ఒకేలా ఉండదు, అన్ని తోటలకి ఒకేలా ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదో నాలుగు చెట్లు వేసేసాం, ఎవరికైనా అమ్మేద్దాం, ఫోన్ చేసేద్దాం, వాడు వస్తాడా రాడా, లేదా వాడి కాంటాక్ట్ నెంబర్ ఏంటి, ఇవన్నీ అనుకోవచ్చు. ఇది పెద్ద వ్యవహారం అన్నమాట. దీనికి ఒక బ్రోకర్స్ ఉంటారు, పెద్ద పెద్ద బ్రోకర్స్. వాళ్ళు పట్టుకుని మన దగ్గర కూడా ఎక్కువ క్వాంటిటీ ఉంటేనే వాళ్ళు ముందుకు వస్తారు. అంటే కనీసం మన దగ్గర ఒక ఒక పది ఎకరాలు అంటే పది ఎకరాలు అంటే ఎకరాకు వచ్చి సుమారు మూడు వందల యాభై నాలుగు వందల చెట్లు ఉంటాయి. కాబట్టి ఒక నాలుగు వేల చెట్లు లేదా ఐదు వేల చెట్లు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మనకు ఒక మాల్ అనేది, ఎందుకంటే ఇది పెద్ద ఎక్స్పోర్ట్ కాబట్టి. అదే ఎర్రచందనం అయితే కనుక వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. అదే శ్రీగంధం అయితే కనుక ఒకేసారి బలక మీద కొంటారు. అంతేగాని పది చెట్లకి, ఇరవై చెట్లకి, ముప్పై చెట్లకి ఎవ్వరు కూడా ఎక్కడా కూడా సేల్ జరగదు. అది ఫస్ట్ మీకు తెలుసుకోవాల్సింది. ఎందుకంటే ఈ రోజుని ఎర్రచందనం ఉంది. ఈ ఎర్రచందనం అనేది ఫారెస్ట్లో అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంటు లేదా ఫారెస్ట్లు లో ఈ ఫారెస్ట్లో కొన్ని వందల చెట్లు ఉన్నాయండి ఈ రోజుకి కూడా. అంటే ఇవన్నీ కూడా ఎందుకు మరి మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు ఫామ్ చేస్తుంది అంటే వాళ్ళకి తెలియదా ఇది ఇన్ని సంవత్సరాలకు వస్తుందా అని? వాళ్ళు ఎక్కడ అమ్మాలో వాళ్ళకి తెలియదా? ఇది మీకు ఖచ్చితంగా దీనికి మంచి రేటు, ఇది ఎవ్వరికి తెలియకుండా జరిగే మార్కెట్ ఫస్ట్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ టేక్ ఉందండి. ఇవాళ టేక్ ఎంత, నార్మల్ టేక్ ఎంత అడుగు రెండు వేలు మూడు వేలు ఉంది, నాలుగు వేలు కూడా ఉంది. అదే బస్తర్ టేక్ అయితే ఆరు వేలు ఎనిమిది వేలు ఉంది. అంటే టేక్ కన్నా తీసిపోయిందా శ్రీగంధం? టేక్ కన్నా తీసిపోయిందంటారా? టీకే ఎనిమిది వేలు ఉంది కదా అడుగు బస్తరు. మరి ఎర్రచందనం శ్రీగంధం, ఇప్పుడు ఎర్రచందనం పక్కన పెట్టండి, ఎర్రచందనం మన అసలు మన పక్కనే దాని జోలు కూడా వెళ్ళదు, దాని మాట కూడా తీయటం వేస్ట్ నా దృష్టిలో మీకు. కాబట్టి ఓకే, సబ్జెక్ట్ విషయంగా చెబుతున్నాను, అతను చెప్పాడు కాబట్టి, ముసలతను చెప్పాడు కాబట్టి. శ్రీగంధం అనేది చాలా వాల్యుబుల్.
శ్రీగంధం అనేది చాలా వాల్యుబుల్. అది పన్నెండు సంవత్సరాలకి సి గ్రేడ్ ఖచ్చితంగా వస్తుంది. సి గ్రేడ్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. బి గ్రేడ్ కూడా కావాలంటే మీకు పదిహేను పదహారు సంవత్సరాలు అయితే బి గ్రేడ్ వస్తుంది. అందులో ఇరవై రెండు ఇరవై నుంచి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటే ఏ గ్రేడ్ కూడా వస్తుంది. ఇది క్లియర్. అంతేగాని మీరు తెలియకుండా ఆడెవడో చెప్పాడండి, రేపు పొద్దున ఒకడు ఎవడో పెడతారండి, మీరు నమ్మేస్తారా? నమ్మేస్తారా? అంటే ఇలా వీడియోలు అందరూ ఒకడేమో బాగుందని పెడతాడు, ఒకడేమో బాగాలేదని పెడతాడు. అసలు ఏంటి కారణం, ఎందుకు వస్తుంది, అతను ఎందుకు పెట్టాడు, అది నిజమా కాదా అనేది మీకు ఎలా తెలుస్తుంది? తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళందరూ కొన్ని వేల ఎకరాల కనిగిరిలో కొన్ని వందల ఎకరాలు అమ్మారు. అంటే కొన్న వాళ్ళందరూ గుడ్డోళ్ళు అంటారా? ఇలా పండించేదంతా కూడా గుడ్డోళ్ళు అంటారా? కాదు కదా, గుర్తుపెట్టుకోండి. రెండోది, ఎప్పుడు కూడా దాని మీద ఇన్కమ్ పక్కనెట్టేయండి, ఇన్కమ్ పక్కనెట్టేయండి. మనకున్న డబ్బుతో మనం పూర్తిగా మనం ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ మీద పెడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. ఎందుకంటే రానున్న రోజుల్లో ఈ ఫైనాన్స్ సెక్టర్ డౌన్ అవుతుంది, ఈ భూమి రేటు డబల్ డబుల్ అవుతుంది. ఎందుకంటే బంగారం కూడా శాశ్వతం కాదు. ఎందుకంటే బంగారం కూడా మరి భారీగా కాసు లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు కూడా మరి పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ బంగారం కూడా దోపిడీకి గురి అయ్యే అవకాశాలు రానున్న రెండు సంవత్సరాల్లో కనీసం మెడలో వేసుకుంటే పీక మీద కత్తెట్టి గొలుసు తీసుకెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది బ్లాక్ మనీని అరికట్ అరికట్టాలి అంటే ఒక ల్యాండ్ మాత్రమే ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంటేజ్ ల్యాండ్ మీదే అందరూ కూడా గురి చూస్తున్నారు. గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, ఈ ల్యాండ్ అది ఏ ల్యాండ్ అయినా పర్లేదు, అడవిలో ఉన్నా ఎక్కడున్నా ఎంత దూరాన ఉన్నా ఈ ల్యాండ్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు ఎప్పటికీ కూడా కింగ్ అనే చెప్పొచ్చు. అది క్లియర్. ఎందుకంటే ల్యాండ్ మీద పెట్టింది ఎప్పుడు కూడా మీది మిమ్మల్ని నష్టపరిచేలాగా చెయ్యదు. ల్యాండ్ నెంబర్ వన్ అని నేను చెప్తాను క్లియర్గా. కాబట్టి ఈ ఫైనాన్స్ సెక్టర్ అంటే ఎవడైనా అప్పిస్తే ఆడెవడం, ఇవ్వకపోతే ఏం చేయాలి? తూర్పు తిరిగి దండం పెట్టాలి. రెండు, బంగారం కొన్నారు. ఈ బంగారం ఏం చేస్తారు? ఈ బంగారం లేదనుకోండి, మీ దగ్గర బంగారం ఎవడో దొబ్బేశాడు అనుకోండి, ఏం చేస్తారు? తూర్పు తిరిగి దండం పెట్టాలి. పోలీస్ రికవరీ అవ్వదు. ఎందుకంటే ఈ రికవరీ కూడా ఈ పోలీసు వాళ్ళు చేయలేక ఎయిటీ పర్సెంటేజ్ మంది ఎయిటీ పర్సెంటేజ్ వరకు కూడా కేసులు పక్కన పెట్టేస్తున్నారు. దొంగ దొరకకపోతే ఏం చేస్తాడు? ప్రూఫ్ దొరకకపోతే వాళ్ళ వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా మరి. కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ మీరే తీసుకోవాలి. ఆ జాగ్రత్త మీరే తీసుకోవాలంటే ఎక్కువ బంగారం కొనుక్కునే జాగ్రత్త ఎలా వస్తుంది? కాబట్టి లిమిట్గా ఏదో సరదాగా పెళ్ళికి ఏదో నాలుగు నగలు వేసుకున్నాం వెళ్ళాం సరదాగా, ఓకే నలుగురులో అందంగా ఉంది, అంతేగాని కేజీలు కేజీలు పక్కనట్ట లోపలెట్టాలంటే మాత్రం మీరు సంపాదించినంతా కూడా గంగాల పాలు అని గంగ పాలు అవుతుందని నేను క్లియర్గా చెప్పగలను. ఈ ల్యాండ్ అనేది మీరు ఎంతైనా కొనండి, ఎన్ని ఎకరాలైనా కొనండి, ఎక్కడైనా కొనండి. దానికోసం మీరు ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. ఆలోచించకుండా కొనేయండి. ఒక పది సంవత్సరాల తర్వాత చూడండి దానంక గ్యారంటీగా నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. మీరెట్టే ప్రతి రూపాయికి కూడా పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలు అలా పెరుగుతూనే ఉంది. ఈ రోజుని స్థలం కొన్నవాడు ఎప్పుడు కూడా కోటీశ్వరుడు అయ్యాడు, అవుతూనే ఉన్నాడు. ఏమీ కొనలేనివాడు అలాగే ఉన్నాడు ఈ రోజుకి కూడా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, దాని మీద ఇన్కమ్ వస్తుందా రాదని పక్కన థర్డ్ థర్డ్ ఆప్షన్. ఫస్ట్ మీరు ఆప్షన్ ఎంచుకోవాల్సింది ల్యాండ్ కొని క్లియర్గా పెట్టండి. మీరు ఎప్పుడు కూడా నెంబర్ వన్ క్లియర్గా ఉంటారు. ఇంకో ఇప్పుడు శ్రీగంధం ఎర్రచందనం గురించి చెప్పాను చూసారా. ఈ శ్రీగంధం అనేది మనకు చాలా వాల్యుబుల్ కదా. దీని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరు పన్నెండు సంవత్సరాలు ఈజీగా కూడా మీరు ఉండగలిగితే మంచి ఇన్కమ్ తీయచ్చు. అంతేగాని ఎవడో తెలియనివాడు తెలుసున్నవాడు అని ఫస్ట్ దాని గురించి కనుక్కోవాలి. ఎందుకంటే ఈ రోజు చాలా వెంచర్లు కొన్ని వేల ఎకరాలు వేసి ఉన్నాయండి ఈ రోజుకి కూడా ఎర్రచందనం. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా ఈ మధ్యకాలంలో కరోనా తర్వాత మాత్రమే ఇవన్నీ స్టార్ట్ అయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా కరోనా తర్వాత మాత్రమే, అంటే కరోనా తర్వాత అంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఐదు సంవత్సరాలు మాత్రమే. ఈ ఐదు సంవత్సరాలు మాత్రమే ఈ ఐదు ఈ ఐదారు సంవత్సరాల్లో మాత్రమే ఫార్మింగ్లో బాగా వచ్చినాయి. కాబట్టి రానున్న ఇంకొక ఏడెనిమిది సంవత్సరాలు అయితే మీకు షేలింగ్ ఇవన్నీ కూడా అవుతాయి, బాగుంటుంది మార్కెట్. ఓకే, thank you అండి. ఎవరి మాట నమ్మకండి. ఎవడో పిచ్చోడు మందు తాగి మాట్లాడుతూ ఉంటాడు, లేదా అటు ఇల్లు మాట్లాడుతూ ఉంటాడు, ఇటు ఇల్లు మాట్లాడుతూ ఉంటాడు. ఎవడి మాట మీరు క్లారిటీ తెలుసుకోకుండా అస్సలు మీరు దాన్ని మనసులో కూడా రావద్దు. Thank you, thank you so much. మరి ఎవరికన్నా మరిన్ని సలహాలు సూచనలు మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చు. ఇట్లు mvvs మన్యంపులి పాలకొల్లు. నా number eight four triple nine triple eight six nine.